నమస్తే, welcome to Volga News. నేను అనుష. మనం చూసుకుంటే నిన్న అటు దేశంలో కానీ లేదంటే నిన్న ఏపీ రాష్ట్రంలో కానీ అసెంబ్లీ ఎన్నికలు, అలాగే కేంద్రంలో సెంట్రల్ ఎలక్షన్స్ రిజల్ట్స్ కూడా రావడం జరిగింది, మనం చూసాం. అయితే ఏపీలో క్లియర్ కట్గా కూటమి జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి క్లియర్ కట్గా అఖండ విజయం సాధించింది. అయితే అక్కడ ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేస్తారు, ఎవరు సీఎం అవుతారు, ప్రతి ఒక్క విషయం క్లియర్గా ఉంది. ఎందుకంటే టీడీపీ మ్యాజిక్ ఫిగర్ దాటి తమ అభ్యర్థులను గెలిపించుకున్న నేపథ్యంలో ఖచ్చితంగా అక్కడ ఏపీ సీఎంగా ఈ నెల 9వ తేదీన చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు అమరావతి కేంద్రంగా, మనకు తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు దేశ రాజకీయాలపై మాత్రం తీవ్ర ఉత్కంఠ నెలకొంది. మనం చూసుకుంటే ఎన్డీఏ కూటమిలో ఉన్న చంద్రబాబు అవసరం ఇప్పుడు బీజేపీకి వచ్చింది. ఎందుకంటే బీజేపీ ఒంటరిగా తమ సీట్లను గెలవలేకపోయిన నేపథ్యంలో ఇప్పుడు ఇటువైపు నితీష్, బీహార్ సీఎం నితీష్ అవసరమైతే కానీ, లేదంటే ఏపీకి కాబోయే సీఎం చంద్రబాబు అవసరమైతే కానీ బీజేపీకి వచ్చిన పరిస్థితి ఇప్పుడు మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే చంద్రబాబు ఎన్డీఏ కూటమిలో ఒక కూటమిలో భాగస్వామిగా ఉన్నారు. మనం ఏపీలో కూటమిగా కట్టి వీరు విజయం సాధించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ కూటమికి 21 సీట్లు రావడం మనం చూసాం. అయితే ఈ 21 సీట్ల అవసరం ఖచ్చితంగా కేంద్రంలో ఉన్న బీజేపీకి ఇప్పుడు ఉన్న పరిస్థితి. మనం గతంలో చూసుకుంటే ఒక్కసారి 2019 ఎన్నికల విషయానికి ఒక్కసారి వెళ్తే లాస్ట్ టైం ఏదైతే జగన్ 20 దాటి ఎంపీ సీట్లు గెలవడం జరిగింది అప్పుడు వైఎస్ఆర్సీపీ. అప్పుడు కూడా జగన్ ప్రత్యేక హోదా అడుగుదాం, కేంద్రంలో మోదీకి మన అవసరం వస్తుంది ఖచ్చితంగా, అప్పుడు ప్రత్యేక హోదా నేను ఒక కండిషన్ పెట్టి ఖచ్చితంగా ప్రత్యేక హోదా తీసుకుని వస్తానని చెప్పడం జరిగింది. అయితే అప్పుడు పరిణామాలు భిన్నంగా ఉన్నాయి. అప్పుడు మోదీ వేవ్లో అసలు అఖండ మెజారిటీతో 300 పైచీలకు సీట్లు సాధించి అక్కడ కేంద్రంలో బీజేపీ అధికారం చేపట్టడం జరిగింది. మోదీ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే ఇప్పుడు 2024 ఈ 5 years లో కంప్లీట్ గా పరిణామాలు మారిపోయాయి. ఎన్డీఏ కూటమి మూడోసారికి ప్రజలు పట్టం కడదామని భావించినప్పటికీ సీట్లు బొటాబొట్టిగా రావడం ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి ఇంచుమించు ఒకే రకమైన సీట్లు మనకు కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు బయట ఉన్న చోటా మోటా పార్టీలు అయితే కానీ, లేదంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లేదంటే తెలంగాణ సపోర్ట్ తీసుకొనిదే, లేదంటే ఇప్పుడు బీహార్ సీఎం నితీష్ సపోర్ట్ తీసుకొనిదే గవర్నమెంట్ ఫామ్ చేయలేని పరిస్థితి బీజేపీకి ఉంది ఇప్పుడు. ఈ నేపథ్యంలో నితీష్ ఆల్రెడీ ఎన్డీఏకి నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పి నిన్న ఎస్ అని ట్వీట్ చేయడం జరిగింది. అలాగే చంద్రబాబు ఆల్రెడీ కూటమిలో భాగంగా ఉన్నారు కాబట్టి, ఒక భాగస్వామిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఎన్డీఏకి సపోర్ట్ చేసే అవకాశాలు లేకపోలేదు. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే చంద్రబాబుకి బీజేపీ కన్వీనర్ గా ఒక కీలక పదవి అప్పగించాలని బీజేపీ భావిస్తోంది. దీనికోసం నిన్న కౌంటింగ్ సందర్భంగానే బీజేపీ నుంచి కబురు అందడం, ఒక 48 గంటల సమయం కావాలి, ఖచ్చితంగా తన డెసిషన్ ఏంటో చెప్తానని చంద్రబాబు చెప్పడం జరిగింది. అయితే ఇది ఒక బిగ్ ఆఫర్ అనే చెప్పాలి. అయితే దీన్ని చంద్రబాబు ఏ విధంగా స్వీకరిస్తారు అంటే ఈ పదవిని స్వీకరించి ఎన్డీఏలో ఒక మంచి పొజిషన్లో ఉందామని ఆయన భావిస్తారా, లేదంటే అలా కాకుండా ఎన్డీఏలో ఉండడానికి లేదంటే ఎన్డీఏకు సపోర్ట్ ఇవ్వడానికి కావాల్సిన ఇంకేమైనా అంటే కేంద్రంలో కీలక పదవులు ఏమైనా ఆశించే అవకాశం ఉందా? కీలక మంత్రి పదవులు అడిగే అవకాశం ఉందా? లేదంటే ఇప్పుడు ఏపీకి చాలా ముఖ్యమైనది ప్రత్యేక హోదా మనకు తెలుసు. ఏపీ సపరేట్ అయ్యాక ఇప్పటి వరకు ప్రత్యేక హోదాపై కేంద్రం ఊరిస్తూనే ఉంది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి ప్రత్యేక హోదా కానీ ప్రత్యేక ప్యాకేజ్ కానీ ఎలాంటిది కేంద్రం నుంచి వచ్చిన పరిస్థితి కనిపించలేదు. అయితే జగన్ వస్తే చేస్తానని చెప్పినప్పటికీ అప్పుడు పరిణామాలు వేరుగా ఉన్నాయి. అయితే ఇప్పుడు మాత్రం ఏపీలో వచ్చిన 24 ఎంపీ సీట్లు ఖచ్చితంగా అక్కడ ఎన్డీఏ కూటమికి అవసరం కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు ప్రత్యేక హోదా అడుగుతారా, లేదంటే కేంద్రంలో కీలక పదవులు ఏమైనా కావాలని అంటారా చెప్పలేం. లేదంటే అధికారాలే కాకుండా ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్న జగన్ పై కక్ష సాధింపు చర్యగా ఏవైనా సహాయం కోరుతారా? ఏదైనా జరగచ్చు. ఏ విధంగా అయినా అక్కడి నుంచి ఆ బెనిఫిట్స్ తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి సపోర్ట్ ఇస్తే గానీ అక్కడ మోదీ అధికారం చేపట్టే పరిస్థితి కనిపించడం లేదు. అలాగే ఇటు ఇండియా కూటమి కూడా ఖచ్చితంగా ప్రయత్నాలు ఆపదు. ఎందుకంటే మనం గతంలో చూసుకుంటే చంద్రబాబుకి కాంగ్రెస్ మిత్రపక్షంగా ఉన్నది మనం చూసాం. తెలంగాణ ఎలక్షన్స్ లో మనం గతంలో 2019లో చూసుకుంటే చంద్రబాబు కాంగ్రెస్ తో కూటమి కట్టడం కానీ, లేదంటే ఏపీలో కూడా అధికారికంగా కాకపోయినా అనధికారికంగా కాంగ్రెస్ తో కొన్ని సత్సంబంధాలు ఉన్నాయని మనం చెప్పొచ్చు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నుంచి షర్మిలను తీసుకొచ్చి కాంగ్రెస్ లో పెట్టింది చంద్రబాబే అని కొన్ని వార్తలు కూడా మనకి వినిపించిన నేపథ్యంలో, అలాగే అటువైపు తెలంగాణలో కూడా చంద్రబాబుతో ఒకప్పుడు టీడీపీలో కలిసి పనిచేసిన ఒక కీలక నేత సీఎంగా ఉండడం, రేవంత్ రెడ్డి సీఎంగా ఉండడం, ఈ విషయంలో ఇండియా కూటమి నుంచి పిలుపొచ్చిన చంద్రబాబు ఎటువంటి డెసిషన్ తీసుకుంటారు? ఎందుకంటే ఏపీలో ఎన్డీఏ కూటమితో కలిసి పోటీ చేసి గెలుపొందడం జరిగింది, అఖండ మెజారిటీ. ఈ నేపథ్యంలో అంటే ఎన్డీఏ కూటమితో కలిసి పనిచేయడం వల్ల ఈ ఎలక్షన్స్ లో చంద్రబాబుకి ఎలక్షన్ కమిషన్ తరపు నుంచి కానీ లేదంటే పోలీస్ వ్యవస్థ నుంచి కానీ అంటే ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రశాంతంగా పోలింగ్ జరగడం, ప్రశాంతంగా కౌంటింగ్ జరగడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎన్డీఏ పైనే కృతజ్ఞత చూపించి ఎన్డీఏకే సపోర్ట్ చేస్తారా, లేదంటే ఇటువైపు కాంగ్రెస్ తో లోపాయికారిగా ఉన్న కొన్ని సత్సంబంధాల వల్ల ఏమైనా ఇండియా కూటమికి అవకాశాలు ఇచ్చే సందర్భం ఉందో మనం చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఎలక్షన్స్ కి ముందు బీజేపీ ఏపీలో కూటమి కట్టడానికి ఎన్నో రోజులు చంద్రబాబును తిప్పించుకున్న పరిస్థితి, ఢిల్లీలో ఎన్నో రోజులు వెయిట్ చేపించిన పరిస్థితి. ఎట్టకేలకు పవన్ కళ్యాణ్ అయితే కూటమి కట్టడానికి ఎంతగానో సహకరించారు. నేను కేంద్ర పెద్దలతో చీవాట్లు తిని నేను కూటమి కట్టించడానికి నానా తంటాలు పడ్డానని ఒక సందర్భంలో ఆయన చెప్పడం కూడా జరిగింది. అంటే ఇన్ని విధాలుగా కూటమి కట్టడానికి బీజేపీ అయితే కొంత చంద్రబాబుని ఇబ్బంది పెట్టిందనే చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో అదంతా మనసులో పెట్టుకొని ఇండియా కూటమికి సపోర్ట్ చేస్తారా? ఇది ఏ విషయం అయితే తేలే పరిస్థితి లేదు. కాకపోతే మరికొంత సేపట్లో దీనిపైన అయితే క్లారిటీ వచ్చేసే వీలుంది. అదేవిధంగా మనం చూసుకుంటే 1999లో ఎన్డీఏలో కూటమిగా ఉన్నప్పుడు చంద్రబాబు బీజేపీలో అంటే ఒక కన్వీనర్ గా వర్క్ చేయడం జరిగింది. మళ్ళీ ఒక అవకాశం చంద్రబాబుకు వచ్చింది, కేంద్రంలో చక్రం తిప్పే అవకాశం వచ్చింది. మరి ఈ అవకాశాన్ని చంద్రబాబు ఏ విధంగా వినియోగించుకుంటారో మనం చూడాలి. అలాగే బీహార్ సీఎం నితీష్ కూడా మనం చూడొచ్చు, ఇంతకుముందు ఇండియా కూటమిలో ఉండి తర్వాత బీజేపీకి జంప్ అవ్వడం, మళ్ళీ ఇప్పుడు ఆయన ఎన్డీఏ కూటమికి ఎస్ చెప్పడం, అది చూసుకుంటే ఇప్పుడు ఒకే ఫ్లైట్ లో ఢిల్లీకి వెళ్ళడం జరుగుతోంది. బీహార్ సీఎం నితీష్ అయితే గాని ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ వీళ్ళిద్దరూ కలిపి ఒకే ఫ్లైట్ లో వెళ్తున్నారు. అయితే ఇక్కడ బీహార్ సీఎం నితీష్ వచ్చి మనకి ఎన్డీఏ సమావేశానికి వెళ్తున్నారు. అలాగే ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ ఇండియా కూటమి సమావేశానికి వెళ్తున్నారు. అయితే ఈ ఫ్లైట్ లో వీళ్ళిద్దరూ మాట్లాడుకొని కూడా ఏదైనా ఫ్లైట్ దిగేలోపు ఏదైనా జరిగే అవకాశం ఉంది. ఒకవేళ నితీష్ సపోర్ట్ లేకపోయినా, లేదంటే ఇటువైపు చంద్రబాబు సపోర్ట్ లేకపోయినా అక్కడ కేంద్రంలో మోదీ ప్రధాని పదవికి కానీ, లేదంటే బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి కానీ ఏమాత్రం అవకాశం లేని పరిస్థితి. మరి ఏం జరుగుతుందో చూడాలి. దీనిపై ఒక క్లారిటీ వస్తుంది మరికొద్దిసేపట్లో. చంద్రబాబు మరి ఎన్డీఏ ఇచ్చే ఈ ఆఫర్ని స్వీకరిస్తారా, లేదంటే ఈయనకు కావాల్సిన ఏమైనా ఈయన ఆశలు ఏమైనా నెరవేర్చుకుంటారా పర్సనల్ గా, లేదంటే ఆ రాష్ట్రానికి కావాల్సిన ప్రత్యేక హోదా అడుగుతారా, ఇవన్నీ విషయాలు, లేదంటే చంద్రబాబు ఇండియా కూటమికి షిఫ్ట్ అవుతారా, ఇవన్నీ విషయాలు క్లారిటీ రావడానికి ఇంకా కొంచెం మాత్రమే సమయం ఉంది. ఇంకొంతసేపట్లో కేంద్రంలో ఎవరు అధికారం చేపడతారు, ఎవరికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయో క్లారిటీ వచ్చే ఛాన్స్ అయితే ఉంది.